తమలపాకులు <chuckles> ఈ సీజన్‌లో చాలా ఎక్కువ వచ్చేస్తా ఉంటాయి తమలపాకులు కదా!
అవును.
మనం తీసుకెళ్ళి అలా అలా పాడేస్తూ ఉంటాం.
<chuckles> అవును.
అయితే ఒకటేంటంటే ఇప్పుడు చాలా మంది ఉపవాసం ఉంటూ ఉంటారు.
ఆ!
కదా!
అవును.
ఆడవాళ్ళు ముత్తైదువులు అందరూ ఉపవాసాలు ఉంటూ ఉంటారు అమ్మవారికి. సో తమలపాకు తీసుకొని తాంబూలం వేసేసుకోండి, నవలడం ఏం ప్రాబ్లం లేదు. దీంట్లో హై కాల్షియం అని మన న్యూట్రిషన్ వాల్యూస్ కూడా చూద్దాం.
ఓకే. ఓకే.
ఇది ఎక్కువ కాల్షియం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది ఇందులో.
హ్మ్.
కాబట్టి రోజుకు 1-2 తమలపాకులు తినడం వల్ల ఏం నష్టం లేదు. మిగతా అన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అయితే ఇంకా ఏం చేస్తారు తెలుసా, దీంతో నేనైతే ఏం చేస్తాను చెప్తాను. ఇప్పుడు నాకు ఇక్కడ చేయడానికి అవకాశం లేదు.
ఓకే.
ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా చేసి మిక్సీలో వేసేసి, నేను గులాబీ రెక్కలతో గుల్కంద్ అని ఒకటి దొరుకుతుంది మనకి.
ఆ! హ్మ్.
ఓకే, ఆ గుల్కంద్ అందులో వేసి మీరు ఇంట్లో చేసుకుని బయట కూడా దొరుకుతుంది, అది కూడా చేసేసి ఇందులో కొంచెం కొబ్బరి పాలు వేసి, కొంచెం సోంపు ఉంటుంది కదా, ఆ సోంపు వేసేసి, కొంచెం యాలకులు ఇవన్నీ వేసి దీన్ని కొంచెం మిక్సీ ఖర్జూరాలు, కొంచెం ఖర్జూరాలు కూడా వేసి, కొంచెం 1-2 ఖర్జూరాలు మెత్తటి ఖర్జూరాలు వేసి బాగా మిక్సీ లాగా చేసేసి దాన్ని ఒక జ్యూస్ లాగా తయారైపోతుంది.
ఓకే. హ్మ్.
అది వడకట్టేసి తాగేస్తే ఏంటంటే ఒకటి మీకు హై కాల్షియము, రెండోది మీకు టైర్డ్నెస్ ఏదైతే ఉంటుందో ఉపవాసం ఉండడం వల్ల మీకు వచ్చిన అలసట ఏదైతే ఉంటుందో అది పోతుంది.
ఓకే. ఓకే. హ్మ్. అలసట.
అండ్ చాలా కూలింగ్ ఎఫెక్ట్ కూడా ఇస్తుంది అనమాట.
హ్మ్.